మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు వెంకటేష్, Nagarjuna, Venkatesh, Nagarjuna ల మధ్య కొంతమేరకు పోటీ అనేది ఉండేది అని చాలా వార్తలైతే వచ్చేవి. ఇద్దరి మధ్య ఎక్కువగా మాటలు కూడా ఉండకపోయేవని సినిమా ఇండస్ట్రీలో చాలా కథనాలు అయితే వచ్చేవి. ఎందుకు అంటే వెంకటేష్ సిస్టర్ అయిన Lakshmi Nagarjuna పెళ్లి చూసుకొని నాగచైతన్య పుట్టిన తర్వాత ఆమెకి డివోర్స్ ఇవ్వడంతో వాళ్ల మధ్య మాటలు లేవు అని చాలా వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. అయితే రీసెంట్ గా నాగచైతన్య హీరోగా చేస్తున్న Thandel cinema Thandel movie opening function కి ఇద్దరు చీఫ్ గెస్ట్ లుగా వచ్చి నాగచైతన్యని ఆశీర్వదించారు. దాంతో వీరిద్దరి మధ్య గొడవలు లేవు అనే విషయానికి అయితే క్లారిటీ వచ్చింది. అయితే ఒకానొక టైంలో వెంకటేష్ చేయాల్సిన సినిమాని Nagarjuna వెంకటేష్ మీద కోపంతో తనే చేసినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. నిన్నే పెళ్లాడుతా సినిమాన్ని కృష్ణవంశీ ముందుగా వెంకటేష్ కి చెప్పాడు. అయితే వెంకటేష్ ఆ సినిమా చేయడానికి ఆసక్తి చూపించినప్పటికీ వర్మతో Nagarjuna శివ సినిమా చేసినప్పుడు Nagarjuna కి కృష్ణవంశీ బాగా పరిచయం ఉండడంతో కృష్ణవంశీని పిలిపించుకొని స్టోరీ విని ఈ సినిమా మనం చేద్దాం అని చెప్పి అప్పటికప్పుడు Annapurna studios banner మీద ఈ సినిమా షూట్ స్టార్ట్ చేసి నిన్నే పెళ్లాడుతా movie చేశాడు. దాంతో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అలా వెంకటేష్ మీద కోపంతో Nagarjuna చేసిన సినిమా ఆయన కెరియర్ లోనే ఒక బెస్ట్ హిట్ సినిమాగా నిలిచింది. అలాగే Nagarjuna కి సపరేట్ ఇమేజ్ ని కూడా తీసుకొచ్చి పెట్టింది. ఇక ఈ సినిమాతో ఆయన మరొక హిట్ అందుకొని ముందుకు దూసుకెళ్లాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.